శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ సర్వపాప ప్రమోచన స్తోత్రం. పులస్త్యుడు నారదునికి ఆ స్తోత్రం ఇలా వినిపించాడు. ఓ జగన్నాథ నీకు ప్రణామం, దేవదేవా నీకు నమస్కారం, వాసుదేవ బహురూపి నీకు నమస్కారం, ఏకశృంగ వృషాకపి శ్రీనివాస భూతభావన నీకు నమస్సులు, విశ్వక్సేన నారాయణ ధ్రువకేతన సత్యధ్వజ నీకు నమోవాకములు, యజ్ఞధ్వజ ధర్మధ్వజ తాళధ్వజ గరుడధ్వజ నీకు నమస్కారములు, సర్వోత్తమ విష్ణు వైకుంఠ పురుషోత్తమ జయంత విజయ జయ అనంత పరాజిత నీకు నమస్కారం, కృతావర్త మహావర్త మహాదేవ ఆదిలేని వాడ ఆది అంతము అయిన వాడ మధ్య అంతమున అగువాడో బ్రహ్మప్రియ నీకు నమస్సులు, పురంజయ శత్రుంజయ శుభంజయ ధనంజయ నీకు జోహార్లు, సృష్టికి నిలవగువాడా పవిత్ర నాముడా గొప్పగా వినబడువాడా హిరణ్యగర్భ కమలగర్భ నీకు ప్రణామం, కమలనేత్ర కాలనాభ మహానాభ నీకు నమస్సులు, వృష్టిమూల మమామూల మూలవాస ధర్మానికి జలానికి సంపదలకు నిలయమైన వాడా నీకు నమస్సులు, ధర్మాధ్యక్ష ప్రజాధ్యక్ష లోకాధ్యక్ష సేనాధ్యక్ష కాలాధ్యక్ష నీకు జోహార్లు, గదాధర వేదాలను ధరించువాడా చక్రాన్ని లక్ష్మిని ధరించువాడా వనమాలను భూదేవిని ధరించు దేవా హరి నీకు నమస్సులు, అర్చిషేన మహాసేనా స్వరూపి పురుష్టుత బహుకల్ప మహాకల్ప సమస్త కల్పనలకు ప్రధానుడా సర్వాత్మ సర్వగా విభూ విరించి శ్వేత కేశవ నీల రక్త మహానీల అనిరుద్ధ నీకు ప్రణామములు, ద్వాదశాదిత్యులను గర్భీకరిస్తున్న కాలరూప సామవేద రూప పరమాత్మ ఆకాశరూప మంగళకరమగు ఉన్నత తత్వమా సర్వజీవాత్మక నీకు జోహార్లు, హరి కేశ మహాకేశ గుడా దట్టమైన కేశ కేశ హృషికేశ సర్వనాథ నీకు నమస్కారం, సూక్ష్మరూప మహాసూక్ష్మ స్థూల మహాస్థూల కళ్యాణకారి తెలుపు బంగారం వన్నె నల్లనైన వస్త్రాలు ధరించువాడా నీకు వందనాలు, ఓ కుశేశయ పద్మేశయ జలేశయ గోవింద హంసరూప పీతాంబర ప్రియ ప్రీతికర్త నీకు నమస్సులు, అధోక్షజ శీరధ్వజ జనార్దన వామన మధుసూదన నీకు ప్రణామాలు, సహస్రశీర్ష బ్రహ్మశీర్ష సహస్రనేత్ర చంద్ర సూర్యాగ్నినేత్ర అథర్వశీర్ష మహాశీర్ష ధర్మనేత్ర మహానేత్ర నీకు నమస్కారములు, ఓ సహస్రపాద సహస్రబాహు శత్రు యజ్ఞవరాహో మహారూప నీకు ప్రణామాలు, విశ్వేదేవ విశ్వాత్మ విశ్వసంభవ విశ్వరూప నీ నుంచియే ఈ విశ్వం ఉద్భవించింది నీకు ప్రణామాలు, మహాశాఖలతో ఒప్పుచు మూల కుసుమాలతో అర్చింపబడిన క్రోధ రూప నీకు నమస్కారాలు, స్కందపత్ర అంకురలత పల్లవాలతో విలసిల్లే నీకు నమస్కారం, నీకు మొదలు బ్రాహ్మణులు స్కందాలు క్షత్రియులు ఓ బ్రహ్మన్ వైశ్యులు కమ్మలు దళమలు శూద్రములు ఓ వనస్పతి ప్రభు నీకు నమస్కారాలు, భగవన్ నీకు నిరతాగ్నిహోత్రులకు విప్రుల ముఖము సాయుధులకు క్షత్రియులు బాహువులు ప్రక్కలు వైశ్యులు, శూద్రులు పాదములు. ఆయా అంగాల నుండి వారు ఉద్భవించారు. నీ నేత్రాల నుండి సూర్యుడు, పాదాల నుండి భూమి, చెవుల నుంచి దిక్కులు, నాభి నుండి అంతరిక్షం, చంద్రుడు మనసు నుండి, నీ ప్రాణాల నుండి వాయువులు, కామం నుండి బ్రహ్మ ఉద్భవించారు. నీ క్రోధం నుండి త్రినేత్రుడగు రుద్రుడు, శిరస్సు నుండి దివి జననం, నోటి నుండి ఇంద్రాగ్నులు, మలం నుండి పశువుల జననం, నీ రోమాల నుండి ఓషధులు ఉద్భవించాయి. అట్టి విరాజ పురుషుడవగు నీకు ప్రణామాలు. పుష్పములే నవ్వగా గలవాడవు, అట్టహాసం గావించువాడవు అగు నీకు నమస్సులు. నీవు ఓంకారాన్వి, వషట్కారాన్వి, వౌషట్ స్వధా స్వాహాకారాలు సుధా హంతకారము అన్నీ నీవే. నీకు ప్రణామాలు. అన్ని ఆకారాలు నీవే, నీకే ఆకారం లేదు. వేదరూపివి నీవు, సర్వదేవమయుడవు, సర్వతీర్థమయుడవు, సర్వయజ్ఞమయుడవు. అటు నీకు ప్రణామాలు. ఓ యజ్ఞపురుష, యాగభాగ భోక్త, 1000 అంచులు 100 అంచులు గల వజ్రస్వరూపా నీకు ప్రణామాలు. భూహు భువః స్వహ లోకాలు నీవు. గోదాయివి, అమృతదాయివి, సువర్ణ జ్ఞానదాతవు, సర్వము ఇచ్చువాడవు అగు నీకు నమస్కారం. నీవు బ్రహ్మేశ్వరుడవు, బ్రహ్మకు ఆదిమూర్తివి, బ్రహ్మరూపధారివి, పరబ్రహ్మవు, శబ్దబ్రహ్మవు, నీకు నమస్కారములు. ప్రభు, నీవు విద్యవు, వేద్యరూపివి, తెలుసుకోదగిన వాడవు, బుద్ధివి, బోధ్యుడవు, బోధ జ్ఞానానివి, నీకు నమస్కారములు. హోతవు, నీవు హోమం, హవ్యం, హూయమానం కూడా నీవే. హవ్యవాహనుడవు, పాతవు, పోతవు, పూతుడవు, పావనీయుడవు, సర్వము అయిన ప్రణవానివి, నీకు నమస్సులు. హంతవు, చంపబడువాడవు, అపహరించబడిన వాడవు కూడా నీవే. హరించువాడు, నాయకుడవు, నీతివి, పూజ్యుడవు, అగ్రుడవు, విశ్వాన్ని ధరించేవాడవు నీవే. సృక్స్రువాలు నీ రూపాలే, పరమపదానివి నీవు. కపాలం ఆరణి నీవే, యజ్ఞపాత్ర యగు ఆరణీయం నీవు. ఒకటిగా, రెండుగా, మూడుగా రూపొందేది నీవే. నీవు యజ్ఞానివి, యజమానుడవు, ఈడ్యుడవు, యాజకుడవు నీవే. జ్ఞాతవు, తెలుసుకోవలసిన వాడవు, జ్ఞానానివి నీవే. నీకు ప్రణామాలు. జ్ఞానయోగం, యోగిగతి, మోక్షం, ధృతి, సుఖం, యోగాంగాలు నీ రూపాలే. సర్వవ్యాపియగు ఓ ఈశ్వరా నీకు నమస్సులు. బ్రహ్మవు, హోతవు, ఉద్గాతవు, సామగానానివి, యూపం, దక్షిణ దీక్ష, పురోడాసం, యజ్ఞ పశువు, పశువును తెచ్చేవాడు, ఈ అన్ని రూపాల్లో నీవే వ్యక్తమవుతావు. నీవు గుహ్యుడవు, ధాతవు, పరముడవు, శివుడవు, నారాయణుడవు, జనసమూహం, నిరయనం, 1000 చంద్ర సూర్యుల శోభతో వెలుగువాడవు, నీకు నమస్సులు. 12 ఆకులు, 6 ఇరుసులు, 3 వ్యూహాలు, 2 యుగములు, కాలచక్ర రూపియగు భవానీశ్వరుడవగు ఓ పురుషోత్తమ నీకు కైమోడ్పులు. పరాక్రమం, విక్రమం, హయగ్రీవ హరి ఈశ్వరులు నీవు. సర్వేశ్వరుడవు, బ్రహ్మేశ్వరుడవు, సూర్యేశ్వరుడవు నీకు నమస్కారాలు. నీవు హయముఖుడవు, మహామేధానివి, శంభుడవు, ఇంద్రుడవు, ప్రభంజనుడవు, మిత్రావరణ మూర్తివి, పాపరహితుడవైన పరముడవు, ప్రాగ్వంశకాయుడవు, జీవులందరకు మొదలైన వాడవు, పెనుభూతానివి, చ్యుతి లేని వాడవు, ద్విజుడవు, ఊర్ధ్వకర్తవు, ఊర్ధ్వానివి, ఊర్ధ్వరేతస్కుడవు, నీకు నమస్సులు. మహాపాతక ఉపపాతకాలను నశింపచేయవాడవు, సర్వపాపాలకు అతీతుడవగు నీకు శరణాగతుడగుచున్నాను. ఓ నారద, పరమోత్తమమైన ఈ సర్వపాపమోచన స్తవాన్ని నీకు వినిపించాను. దీని మహేశ్వరుడు వారణాసి క్షేత్రంలో ప్రకాశింపచేశాడు. శీతోదక తీర్థంలో స్నానం చేసి కేశవుని ఎదుటకు వెళ్ళి రుద్రుడు పాప విముక్తుడైనాడు. త్రిపురాంతకుడు చెప్పిన ఈ స్తోత్రం విష్ణుపరమైనది, పవిత్రమైనది. దీన్ని శ్రద్ధతో పఠించిన నరుడు పాప విముక్తుడై శాంతిని పొందుతాడు. ప్రసిద్ధులైన దేవతలకు కూడా పూజ్యుడవుతాడు. ఓం శాంతి శాంతి శాంతి.